నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 11. Friends, మన గార్డెన్లో ఈరోజు కొన్ని vegetables harvest చేయబోతున్నాను ఫ్రెండ్స్. అలాగే కొన్ని మొక్కలకు మంచిగా పూత అనేది వచ్చింది, ఫ్రూటింగ్ కూడా. ఫ్రెండ్స్ చూడండి ఎంత పూత వచ్చిందో మల్బరీ, వీడియోలో మీకు చూపిస్తున్నాను. అలాగే ఇంకొకటండి, 2 ఇయర్స్ నుంచి మొక్క అనేది పూత రాలేదు ఫ్రెండ్స్. నేను ఒకటి ఇచ్చాను ఫర్టిలైజరు, అది ఇచ్చిన తర్వాత పూత కూడా మన వాటర్ యాపిల్కి వచ్చిందండి. ఆ వాటర్ యాపిల్ పూత కూడా చూపిస్తాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నా గార్డెన్లో వాటర్ యాపిల్ తెచ్చి 2 ఇయర్స్ అయిపోయిందండి, పూత వస్తలేదని చాలా బాధపడ్డాను. సడన్గా ఒకరోజు 2 డేస్ బ్యాక్ చూశాను. సో మీకు కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. పూత చూడండి వచ్చింది వాటర్ యాపిల్, ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది, అలాగే ఇంకో దగ్గర కూడా వచ్చింది. ఎంత నీళ్ళు ఇస్తుందో తెలియదు, బట్ పూత అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో హ్యాపీగా ఉంది, మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను.
టుడే షౌట్అవుట్ వచ్చేసి సౌజన్య గారు, అంకిత అన్విత గారు. మీరు ప్రతి వీడియోకు కమెంట్ చేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నందుకు ధన్యవాదములు మీ ఇద్దరికి. ఫ్రెండ్స్, మీరు వేరే తప్పుగా భావించొద్దు, మీరు అందరూ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, బట్ కామెంట్ చేస్తే ఈ వీడియో అనేది రికమెండెడ్లోకి వెళ్తుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇప్పటి నుంచి లైక్ చేస్తూ కామెంట్ కూడా చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరి ఆదరాభిమానాలతో నేనైతే కాస్త ఒక స్టెప్ అయితే వేశాను, ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
అలాగే చెమ్మకాయలు ఫామ్ అయినాయి కదా, రెడీ అయినాయి. చెమ్మకాయలు కూడా harvest చేస్తున్నాను ఫ్రెండ్స్. 2-3 టైమ్స్ harvest చేశాను ఫ్రెండ్స్, మళ్ళీ ఉన్నాయి, మళ్ళీ harvest చేస్తున్నాను. చిక్కుడు కూడా. ఇవి ఇంకా సీడ్స్ ఫామ్ కాలేదు, సీడ్ ఫామ్ అయినవి మాత్రం harvest చేస్తున్నా ఫ్రెండ్స్. ఇందులో 2 వెరైటీస్ ఉన్నాయి.
ఇంకో చెట్టు ఫ్రెండ్స్, దీనికి కూడా చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి. అయితే సీడ్ ఫామ్ అయిన వరకు harvest చేస్తున్నా ఫ్రెండ్స్. అంజీర్ ప్లాంట్కి కూడా చూడండి ఫ్రూటింగ్ ఎంత మంచిగా వచ్చిందో. harvest చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ పండిని harvest చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. మళ్ళీ పూత కూడా స్టార్ట్ అయింది చూడండి, పూత కూడా ఇదిగోండి. చెట్టు చూడండి ఫ్రెండ్స్, అంతా ప్రూన్ చేశాను, మళ్ళీ చిగురు వచ్చింది, కాయలు కూడా ఫామ్ అయ్యాయి. దొండకాయలు కూడా harvest చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. కోలియస్ ప్లాంట్స్ చూడండి, లీవ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. లెమన్స్ చూడండి ఫ్రెండ్స్, లెమన్స్ వచ్చాయి. అలాగే మళ్ళీ పూత కూడా స్టార్ట్ అయింది. చూడండి ఎంత పూత ఉందో. అయితే నేను దీనికి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను ఫ్రెండ్స్.
అలాగే దానిమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇది నేను సీడ్ తోటి పెట్టాను. ఫస్ట్ టైం పెద్ద సైజు వచ్చింది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. సీడ్ తోటి పెట్టిన దానిమ్మ ఎప్పుడైనా కానీ చిన్న సైజు వచ్చేది, ఈసారి మంచి పెద్ద సైజు వచ్చినాయి. ఇదిగోండి, ఇది కూడా నేను సీడ్ తోటి పెట్టిన దానిమ్మనే. ఇంకొంచెం టైం పడుతుంది ఫామ్ కావడానికి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇదిగోండి. కానీ ఇంకా harvest చేయడానికి టైం పడుతుంది ఫ్రెండ్స్, ఇది ఇంకా ఫామ్ కావాలి. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది సీడ్ తోటి పెట్టింది ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఉన్నాయి దానిమ్మకాయలు కూడా. ఎంత పూత ఉందో లెమన్ ప్లాంట్కి. వావ్, ఫ్రంట్ సైడ్ చూపించినది, బ్యాక్ సైడ్ కూడా ఫ్రెండ్స్. చెట్టు చిక్కుడు ఇది చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పుడు దీన్ని harvest చేస్తాను. సీడ్స్ ఫామ్ అయినవి మాత్రమే harvest చేస్తాను ఫ్రెండ్స్. ఇందులో తొండ ఉంది, భయం వేస్తుంది, అందుకే నాకు తొండ ఉండే.
ఫ్రెండ్స్, మా గార్డెన్లో చెట్ల మీద తొండ అయితే కనిపిస్తుంది. అది వెజిటేబుల్స్ని ఇట్లా ఖరాబ్ చేస్తుందా, తింటుందా? అలాగే అది పోవాలంటే ఏం చేయాలో మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
చెట్టు చిక్కుడు ఫ్రెండ్స్, ఇవి క్రీపర్ కావు. రాడిష్ చూపిస్తున్నాను చూడండి. రాడిష్ చూడండి ఫామ్ అయింది. ఇప్పుడు రాడిష్ కూడా harvest చేస్తాను. రాడిష్ ఎలా చేసుకుంటారో మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు అంటే ఒక్కొక్కరు ఒక్కో తీరుగా చేసుకుంటారు కదా. పెద్దగా అయిపోయింది చూడండి. చూడండి ఇంకో దగ్గర కూడా ఉంది రాడిష్ harvest చేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో కూడా ఉంది.
ఫ్రెండ్స్ రాడిష్ చూడండి, రాడిష్ ఆకులతో కర్రీ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్, మీరు చేస్తారా ఎవరన్నా? నారు పోసుకున్న తర్వాత అక్కడొక దగ్గర అక్కడొక దగ్గర గుచ్చానండి రాడిష్. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, జొన్నలు కూడా ఫామ్ అయ్యాయి కదా. సో ఫస్ట్ టైం మన మిద్దె తోటలో జొన్న కంకుల్ని harvest చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మన harvest చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చిక్కుడు, బ్రింజల్స్, దొండ, స్వీట్ లెమన్, టమాటోస్ ఇంతకుముందే harvest చేశాను ఫ్రెండ్స్. వీడియో తీయకముందుకు చాలానే వచ్చాయి. జొన్న కంకులు ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మన గార్డెన్లో. అలాగే చెమ్మకాయ, రాడిష్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన harvest వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి friends. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. Tata, bye bye. Happy gardening. Survey జన సుఖినో భవంతు.